Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న ప్రగతి నగర్ ఎగ్జిట్ కమాన్ దగ్గర మనకు మెయిన్ 200 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు 2 BHK and 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు జిహెచ్ఎంసీ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్నారు. టోటల్ 5.6 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో 2 level cellar car parking space provide చేసి స్టిల్ట్ ప్లస్ 14 ఫ్లోర్స్ తోటి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకు 6 టవర్స్ ఉన్నాయి. టోటల్ కమ్యూనిటీలో మనకు 817 ఫ్లాట్స్ ఉన్నాయండి. 2 BHK వచ్చేసి మనకు 1070 స్క్వేర్ ఫీట్ నుంచి 1625 స్క్వేర్ ఫీట్ సైజులో మనకు 2 BHK flats construction చేశారు. అండ్ 3 BHK flat వచ్చేసి 1425 స్క్వేర్ ఫీట్ నుంచి 2485 స్క్వేర్ ఫీట్ సైజులో మనకు 3 BHK flats construction చేశారు. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 65% ఓపెన్ స్పేస్ మెయింటైన్ చేస్తున్నారండి. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అయ్యేటట్టు మనకు ఫ్లాట్స్ ఫ్లోర్ ప్లాన్ అనేది డిజైన్ చేశారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది మోడల్ ఫ్లాట్ అండి, 3 BHK and మనకి వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమ్యూనిటీలో మనకు 41,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అందులో మనకు ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా మనకు కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రగతి నగర్, గాజుల రామారం, బాచుపల్లి ఈ సరౌండింగ్ లొకాలిటీలో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ప్రాజెక్ట్లో ప్రాపర్టీ పర్చేస్ చేయాలన్న ప్లానింగ్ తోటి ఇన్ఫర్మేషన్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూడండి, వెస్ట్ ఫేసింగ్ 3 BHK flat స్పేషియస్గా ఉంది. కార్నర్ యూనిట్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన రిలేటెడ్ Contact number అనేది ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళకి ఈ కాల్ చేస్తే మీరు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. అమ్యూనిటీస్ కింద మనకు swimming pool, multipurpose hall, banquet hall, guest rooms, restaurant, AC gym, yoga and meditation hall, cricket practice net, basketball court, tennis court, amphitheatre, sand pit, kids play area లాంటి ఫెసిలిటీస్ అన్నీ ఇందులో అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేస్తున్నారు. ల్యాండ్ మార్క్ వైజ్గా చూసుకుంటే బాచుపల్లి మెయిన్ రోడ్ అండి. మనకు ORR exit connectivity కూడా మనకి మల్లంపేట ఎగ్జిట్ ఉంది నియర్ బైగా. అటు ప్రగతి నగర్ ఎగ్జిట్ కమాన్ నుంచి టువర్డ్స్ కూకట్పల్లి కూడా కనెక్టివిటీ, మెట్రో కనెక్టివిటీ ఉందండి. అండ్ మెయిన్ రోడ్ యాక్సెస్ అనేది ఈ ప్రాజెక్ట్కి ఉన్న మెయిన్ అడ్వాంటేజ్. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు మేజర్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఎడ్యుకేషన్ పరంగా ఈ లొకేషన్లో వెల్ కనెక్టివిటీ ఎస్టాబ్లిష్మెంట్ ఉందండి.
ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది మోస్ట్లీ వాష్రూమ్స్ అని వెస్టర్న్ ఆప్షన్ వాల్ మోటారే ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రాజెక్ట్ కనెక్టివిటీ రోడ్ వచ్చేసి 200 ఫీట్ రోడ్ అండి. రోడ్ ఫేసింగ్ ప్రాజెక్ట్ ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది ఫ్లోర్ ప్లాన్ ప్రకారము. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు బేర్షెల్ ఫ్లాట్స్ అండి వీళ్ళు సేల్ చేస్తుంది. ఇంటీరియర్ అనేది ఇంక్లూడ్ చేయరు, కేవలం మోడల్ ఫ్లాటే. ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ మనకు ప్రాజెక్ట్ పరంగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే 100% షేర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొందాలని కోరుకుంటున్నాను. Thank you so much for supporting us.